హాయ్, హలో, నమస్తే. ఈ రోజు మాకు మా బహ్రెయిన్ లో ఎంతో మందికి తెలుగు వాళ్ళకు పరిచయమైన మా రాయుడు అన్న గారి పుట్టినరోజు. మాకు ఈ రోజు స్పెషల్ గా అసలు ఏమీ చెప్పలేదు. మాకు ఎక్కడ పార్టీ ఇవ్వబడుతుందన్న మా అన్న చెప్పలేదు. డిసెంబర్ 9వ తేదీ, డిసెంబర్ 9 రాయుడు అన్న బర్త్డే వచ్చింది. సో మాకు ఇప్పుడు టైం చూడు, 10:30 నిమిషాలు అవుతుంది దగ్గర దగ్గర. ఇప్పుడు ఒక గంట కింద చెప్తే మేము వచ్చేసి అదరా బదరా వచ్చేసి అన్నను ఇక్కడికి మంచి ప్లేస్ కి తీసుకొచ్చి మా సంతోషం కోసం ఒక 30 మినిట్స్ కోసం కేటాయించడానికి మేము అన్నం తీసుకొచ్చాం. మాకు చెప్పట్లేదు. ఓకే, సో ముఖ్యంగా ఏంటంటే ఈ రోజు రాయుడు అన్న బహ్రెయిన్ లో గత 15 సంవత్సరాల కిందటి నుంచి ఈ బహ్రెయిన్ లో స్థాపితం ఉన్నాడు ఇప్పుడు కూడా. సో ఎంతో మందికి మనకు చాలా మందికి సర్వీసు మన హెల్పర్ కి, లేబర్స్ కి, ఓకేనా, దగ్గర దగ్గర మన లేబర్ కంపెనీలు, హెల్పర్ కంపెనీలు ప్రతి ఒక్కటి A to Z ఏదన్నా ఫ్రీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, తెలియకపోతే తెలియజెప్పడం, ఇలాంటి ఎన్నో ఒక ఎన్ఆర్ఐ పాలసీ అని గత 5 ఏళ్ళు కిందట మన చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అప్పుడు ఎన్ఆర్ఐ పాలసీలు ఎంతో మందికి ఫ్రీ సర్వీసు కష్టపడి నాకు తెలిసినంత వరకు రోజులో 4-5 గంటలు నిద్రిస్తాడు. అంటే నాకున్న నా పరిచయంలో నాకు తెలుసు కదా మాకు. సో ఎందుకంటే అంత కష్టపడతాడు సోషల్ మీడియా పరంగా, మీడియా పరంగా. ఇతనికి ఒక గవర్నమెంట్ జాబ్ అన్నకి, ఓకే. దాని తర్వాత ఈ అన్నకు ఒక రాయుడు మీడియా అని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ ఉంది, దాంట్లో కష్టపడతాడు. ఏదన్నా తెలిసి తెలియని విషయాలు ప్రతి ఒక్కరికి అందరూ అనుకుంటారు అన్నకు ఏమన్నా పార్ట్నర్షిప్ లో బిజినెస్ ఉంది, అది అన్నకు బిజినెస్ చేయని అంత ఇది లేదు. ఇప్పుడైతే మంచి జాబ్ ఉంది, ఓకే. అందరికి సపోర్ట్ ఇస్తాడు. మన తెలుగు వాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే ఫ్రీగా తెలియజేస్తాడు అనమాట. ఇది ఉంది, ఈ షాప్ ఉంది, ఇది ఉంది, మన తెలుగు వాళ్ళు చేస్తున్నారు, ఫలానా వాళ్ళు చేస్తున్నారు, ఫలానా వస్తువులు చేస్తున్నారు. ఈ బహ్రెయిన్ లో ఎంతో మందికి చాలా తెలియని తెలిసిన విషయాలన్నీ తెలియజేస్తాడనమాట. సో రాయుడు అన్న ఈ రోజు many many returns of the day. Rayudu అన్న గారు, మీరు ఇలాంటి పుట్టినరోజు మరెన్నో చేసుకోవాలని, thank you so much.
Thank you brother, thank you brother, thank you.
మీరు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటూ నీ మిత్రుడు, మీ తమ్ముణ్ణి, అంటే వయసు సంబంధం లేదనమాట, ఫ్రెండ్షిప్ లో వయసు సంబంధమే లేదనమాట.
Mega
So many many returns of the day my brother, my dear mega brother fan. Happy birthday to you, happy birthday to you Rayudu అన్న గారు, happy birthday to you Rayudu అన్న గారు.
Thank you brother, thank you.
ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని. Thank you అన్న, thank you so much. Friends కి వయసుతో సంబంధం లేదు, అండర్స్టాండింగ్ ఉంటే చాలు.
కేక్ లోపలికి పెట్టండి, ఖాళీ పడిపోతుంది.
విషయాలు మీ కిందట మాకు ఇన్ఫార్మ్ ఇచ్చాడు. నాకు సడన్ గా అక్కడ వర్క్ లో ఉండేవాడిని నేను పరిగెత్తుకుంటూ నాకు చిన్నపాటి అన్నకి ఒక స్మాల్ గిఫ్ట్ వాచ్ ఇస్తున్నా మా అన్నగారికి. అంటే ఇష్టపడినాడో ఇష్టపడలేదో తెలియదు కానీ ముందు చెప్పుంటే ఒక 1 అవర్ ముందు మాకు చెప్పలేదు. మేము ఎవరు వర్క్ లో వాళ్ళు ఉండి బిజీగా అయిపోయినాం. సో అన్న చెప్పుంటే ఇంకా ఒక లెవెల్లో ఈ కేకు ఇలా కాదు, హ్యాపీగా అంటే మాకు దక్క ఒక హ్యాపీగా బిందాస్ గా ఒక పార్టీ చేసి మేమే ఇచ్చేవాళ్ళం. కానీ అన్న మాకు చెప్పలేదు, సడన్ గా మాకు తెలిసే తలకి తీసుకొచ్చాం ఇప్పుడు. ఓకే, హ్యాపీ బర్త్డే అన్న గారు. My small Thank you so much. Thank you, thank you. Sheikh भाई, क्या है, कितना साल से तुम्हारा दोस्ती है?
बहुत दिन से हमारा दोस्ती है रायुडू गारू के साथ।
हाँ।
Many many happy returns of the day.
Happy birthday.
Birthday Rayudu గారు. May God bless you.
God bless you Rayudu brother గారు. Happy happy birthday to you.
गिर जाएगा जी। మా గురువు గారు.
ఎస్, మీ గురువు గారు, మీకు ఎంతగానో హెల్ప్ చేసిన గురువు గారు. స్టాఫ్ వీళ్ళంతా మనోళ్ళు, బహ్రెయిన్ మీడియా స్టాఫ్ అన్నమాట. బ్రదర్స్, మా అన్నలు వీళ్ళంతా. ఏంటంటే వర్క్ చేసుకొని ఎవరి పాటికి మేము తినాలన్నా పెట్టాలన్నా కలిసికట్టుగా తిరుగుతాం. మాకు కుల మత ప్రాంత భేదాలు అస్సలు లేవు, ఓకేనా? ఇక్కడ ఉన్న వాళ్ళం అందరం ఇతర ఇతర మతాల ఉన్నాం, బాగా హ్యాపీగా ఉన్నాం, కలిసి ఉన్నాం, ఇతర రాష్ట్రాల వాళ్ళు ఉన్నాం. సో మేమైతే మాకు ఏదో అంటారు చూసినావా, మాకు పంతాలు పట్టింపులు లేని హృదయాలు మా అయితే, ఓకేనా? ఎంత ఉందో అంత జీవితం గడుపుతూ ఉంటాం. మాకు వర్క్లు అయిపోయిన తర్వాత ఫ్రీడంగా ఎక్కడికైనా మేము తినాలన్నా పెట్టాలన్నా తిరగాలన్నా ఇంత ఓపెన్ హార్ట్ అనమాట. హ్యాపీ బర్త్డే రాయుడు అన్న గారు. Once again happy birthday to you. ఇలాంటి పుట్టినరోజులు హ్యాపీగా ఉండాలని, మాతో ఇంకా హ్యాపీగా సంతోషంగా గడపాలని మేము కోరుకుంటున్నాం ముఖ్యంగా. Thank you.